నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మనకి అయోధ్యకి సంబంధించి అయోధ్య ఇన్నాళ్ల నుంచి మనం పోరాడాము, మొత్తానికి ప్రతిష్ట జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు అసలు భారతదేశంలో పుట్టిన వాళ్ళు అసలు కులమతాలకి అతీతంగా అని చెప్పొచ్చు ఇదైతే. ఎందుకంటే రాముని యొక్క భూమి రాముడు మళ్ళీ సొంతం చేసుకోవడం, ప్రతిష్ట జరగడం, అందరూ ఆనందోత్సాహాల మధ్య ఒక పండుగ వాతావరణం, దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనే రోజు ఇరవై రెండో తారీఖు.
చాలా చాలా మనకు చాలా ఆనందకరమైనటువంటి ఒక
సో అవును,
చరిత్రలో బంగారు అక్షరాలతో సువర్ణాక్షరాలతో నిలిచిపోయేటువంటి ఒక విషయం ఇది.
లిఖించదగ్గ రోజు. అవును
ఎందుకంటే ఒక విషయము రాముని విషయంలో తీసుకుంటే, ఆనాడు కైకేయి యొక్క బాధ వల్ల, కోరిక వల్ల పద్నాలుగు సంవత్సరాలు వరణవాసం చేశారు.
అవును.
ఈనాడు భారతదేశ కలియుగంలో ఈనాడు భారతదేశంలో అదే అయోధ్య నగరంలో ఉన్నటువంటి జన్మస్థలంలో ఉన్నటువంటి ఒక రామచంద్ర స్వామి ముస్లిం పరిపాలన వల్ల కావచ్చు, ఇతరత్ర రాజకీయాల వల్ల కావచ్చు, ఐదు వందల సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు మళ్ళీ
రైట్.
కదా. అప్పుడు కైకేయి వల్ల పదకొ పద్నాలుగు సంవత్సరాలే చేశాడు. కానీ ఈనాడు ఇతరత్ర రాజకీయాల వల్ల కావచ్చు, లేదా ఇతర రాజుల యొక్క ప్రో వాటి వల్ల కావచ్చు, అది దేనివల్లన్నా కావచ్చు, ఐదు వందల సంవత్సరాలు బయట ఉండాల్సి వచ్చింది అయోధ్య నగరం వదిలిపెట్టి. అయితే ఐదు వందల సంవత్సరాల నుంచి మన వాళ్ళు పోట్లాడుతూనే ఉన్నారు, ఎవరు ఊరుకోలేదు.
అవును అవును.
మాది రామ జన్మభూమి, మాది, మా హక్కు, మా రాముడు ఇక్కడ పుట్టాడు అని చెప్పి మన వాళ్ళు పోట్లాడుతూనే ఉన్నారు. కానీ అది తెగలేదు. చివరకు రాముల వారి యొక్క అనుగ్రహం ఉంటే, వారి దయ ఉంటే తీర్పు అదే వస్తుంది.
ఏదైనా జరుగుతుందంటారా?
పుట్టినవాడు పుట్టిన స్థలానికి రాకుండా జన్మ జననీ జన్మభూమి ఇష్ట సర్గాదపి గరీయసి అని చెప్పి అక్కడ రామాయణంలోనే చెప్పారు మనకు.
గరియసి.
కాబట్టి ఆ జన్మభూమి తన జన్మభూమికి తను రావడానికి కొంత సమయం పట్టింది. ఐదు వందల సంవత్సరాల నుంచి మనవారు మన రాజ్యం ప్రభుత్వం పోరాడుతూనే ఉంది. ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరున్నా, ఏ రాజులున్నా పోరాడుతూనే ఉంది. అలా జరుగుతూ జరుగుతూ వచ్చింది. చివరికి వచ్చేటప్పటికి అది చాలామంది ఎంతోమంది సుప్రీంకోర్టు జడ్జీలు వాళ్ళు కూడా కొందరు కాదని చెప్పి పక్కకు తప్పుకునేటువంటి ఒక వ్యక్తులు కూడా ఉన్నారు. దీనికి మేము ఏమి చేయలేము అనేటువంటి ఒక వ్యక్తులు కూడా ఉన్నారు.
అవును అవును.
సుప్రీం సుప్రీం ఆధారాలు లేవు, అక్కడ ఏమి చెప్పలేము, ఆధారాలు లేవు అనేటువంటి ఒక విషయం కూడా వచ్చింది.
సరైన ఆధారాలు లేవు.
ఆ తర్వాత ప్రస్తుతము మన నరేంద్రుడు, యోగీంద్రుడు తెలుసుగా, నరేంద్రుడు యోగీంద్రుడు ఇద్దరు కలుసుకున్నారు.
అవును.
ఇద్దరు కలుసుకొని దాన్ని ఒక కొలికి తీసుకొచ్చారు. మళ్ళీ బెంచ్ మీదకి వచ్చింది, ధర్మాసనం పెట్టారు. ఐదుగురు జడ్జీలతోటి ధర్మాసనం పెట్టారు.
రైట్.
హోరాహోరీగా పోట్లాడుతున్నారు. రామజన్మభూమి మాది, మేము అక్కడ దేవాలయం కట్టి, అయితే ఇంతకుముందు కూడా హోరాహోరీ పోరారు. కొన్ని వందల మంది ఆ సరయూ నది యొక్క వంతెన మీద కొన్ని వందల మందిని షూట్ చేసేసారు, ఎంతోమంది చనిపోయారు. కంటికి పుట్టడిగా ఏడ్చాం.
అవును.
సరయూ నదిలో శవాలు కొట్టుకుపోతుంటే చూడలేక బాధపడ్డటువంటి ఒక వ్యక్తులం ఉన్నామమ్మ.
మూడు వందల మంది ఒకే క్షణంలో, ఒక గంటలో మూడు వందల మందిని హతం చేశారు, ఫైరింగ్ చేసి. అంత పోట్లాడారు ఆనాడు. ఆనాడు ఏం కాలేదు, అంతమంది చనిపోయినా ఏం చేయలేకపోయినారు, ఏం కాలేదు. శవాలు సరయూ నదిలో కొట్టుకుపోతూ ఉంటే ఏమి చేయలేకపోయినాం ఆనాడు. తర్వాత నడుస్తూ నడుస్తూ వచ్చింది, మనవాడు విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెట్టడము, ఏదో పూజ చేయడము చేయడం, అక్కడికి పోట్లాటలు జరుగుతూనే ఉన్నాయి. చివరకు మన నరేంద్రుడుగా యోగీంద్రుడు ఇద్దరు కూడా కలిసి దాన్ని ఏదో కొలిక్కి తీసుకొస్తామని మళ్ళీ బెంచ్ మీద తీస్తారు, ధర్మాసనం పెట్టారు.
రైట్.
ఐదుగురు జడ్జిలను పెట్టి ధర్మాసనం పెట్టారు. దీనికి ముందుగా మూలకారకుడు ఎవరు అంటే పరాశరం అనేటువంటి ఒక అడ్వకేట్, సుప్రీంకోర్టు యొక్క న్యాయవాది.
రైట్.
అతని వయసు ఎంతో తెలుసా?
చెప్పండి.
తొంభై రెండు సంవత్సరాలు,
అబ్బా!
తొంభై రెండు తొంభై మూడు అంత వయసు. అంత వయసులో కూడా అంత యాక్టివిటీగా అతను కోర్టులో వాదన చేశాడు,
ఓకే.
బ్రహ్మాండంగా వాదన చేశాడు. కోర్టులోకి వెళ్తే పరాశరన్ గారు కోర్టులోకి వెళ్తే కోర్టు రాముల వారి గురించి నేను వాదిస్తున్నాను, రామజన్మభూమి గురించి నేను వాదిస్తున్నాను అని మహానుభావులు చూడండి, మన భారతీయ యొక్క సాంప్రదాయము, భారతీయంలో ఉండబడే ఒక ధర్మాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఈనాడు కూడా అటువంటి ధర్మాత్ములు ఉన్నారని చెప్పి మనం తెలుసుకోవాలి.
అవును. అవును.
పరాశరన్ గారు కోర్టులోకి వెళ్ళేటప్పుడు కోర్టు బయట చెప్పులు విడిచి, నేను రాముల వారి గురించి నేను నా రామజన్మభూమి గురించి నేను పోట్లాడుతున్నాను, చెప్పులు తొడుక్కోకూడదని చెప్పి చెప్పులు తొడుక్కోకుండా చెప్పులు గేటు బయట వదిలిపెట్టి పాదాలతో వెళ్ళి రామ వాదించాడు.
మాట్లాడబోతున్నాను. అబ్బా!
అటువంటి పరాశరన్ మహానుభావుడు
నిజంగా మహానుభావుడే.
తొంభై మూడు సంవత్సరాల వయసు వాదించాడు. కొలిక్కి వస్తూ ఉంది. చివరకు విట్నెస్లు కావాలన్నాడు. మంచి ధర్మాసనం విట్నెస్ కోరింది, సాక్ష్యం కావాలన్నారు.
అంతేగా, కోర్టుకి కావాల్సింది సాక్ష్యమే కదా.
సాక్ష్యం కదా, ఆ సాక్ష్యం కోర్టుకు చెవులు ఉన్నాయి కానీ కళ్ళు లేవా
అవును.
ఎలా అనేటువంటి ఒక పరిస్థితిలో కొందరు వచ్చి కూర్చున్నారు అక్కడ. దాంట్లో ఒక వ్యక్తిని కూడా ఇచ్చారు. ఆ వ్యక్తి కూడా వచ్చి కూర్చున్నాడు. ఆ ధర్మాసనంలో ఒక జడ్జి అడిగాడు, పరాశరన్ గారు మీరు బాగానే వాదిస్తున్నారు, రామజన్మభూమి రామజన్మ రాముడు అయోధ్యలోనే అక్కడే పుట్టాడని చెప్పి మీకు మా దగ్గర సాక్ష్యం ఉందా ఏదన్నా అన్నారు. వేదంలో ఉందా అని అడిగాడు అతను ఒక్కసారి.
ఓకే.
అంటే పురాణాలు అవన్నీ కూడా మనం రాసుకోవచ్చు, వేదాలు మనం రాసినటువంటి అపౌరుషేయాలు. వేదాలు రాసి ఒక మానవుడు రాసినటువంటి ఒక కాదు, బ్రహ్మ ముఖం నుంచి నాలుగు ముఖాలలో నుంచి నాలుగు వేదాలు పుట్టించాడు బ్రహ్మ.
రైట్.
అపౌరుషేయాలు అంటారు వాటిని.
రైట్.
ఆ పుట్టినటువంటి వ్యాసుడు నాలుగు భాగాలు చేశాడు అంతే. వాటిని విడదీసి ఒకటే వేదంగా ఉన్నటువంటి దాన్ని నాలుగు భాగాలు చేసి నలుగురు శిష్యులకు ఇచ్చి ప్రపంచమంతా మీరు పంచండి, దాన్ని చేయమని చెప్పి చెప్పాడు. అవి వేదాలు. వాటిల్లో రుజువు ఉందా ఏమన్నా అన్నాడు. రాముడు సనాతనుడు కదా, రాముడు సనాతన అయినప్పుడు అతనికి వేదంలో ఉండాలి కదా, దానికి ఏదైనా సాక్ష్యం ఉందా అన్నాడు.
ఓకే.
పరాశరన్ గారు కళ్ళు తేలేశాడు, మౌనంగా ఉండిపోయాడు. అతనికి పురాణాలు చదివాడు, వేదం చదవాల, బ్రాహ్మడే కానీ వేదం రాదు.
ఓకే.
వేదం చదువుకోలేదు, వేదం వినలేదు, మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక వీచర్ల నుంచి వచ్చినటువంటి ఒక సభలో నుంచి, ఆ కోర్టులో ఉన్న వీచర్స్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఒక వ్యక్తి చెయ్యి పైకి లేపాడు ఇలా వీచర్స్లో నుంచి.
అవును, విజిటర్స్లో నుంచి. ఓకే,
అతను one of the witness, one of the witness అతను కూడా
okay, విట్నె విట్నెస్ కోసం
వచ్చాడు. కానీ ఈ సమస్య వస్తుంది, నన్ను పిలుస్తారని చెప్పి అనుకోలేదు. అప్పుడు అతను పిలిచాడు, అతను చేయలేపాడు. పరాశరని అటు చూసాడు, పరాశరని చూశాడు అతన్ని. ఎవరో పరాశరని కూడా తెలియదు, పరాశరని కూడా అతను ఎవరో తెలియదు. అంటే రాండి అంటే అంతకంటే ముందే అతను విట్నెస్ కాబట్టి విట్నెస్ యొక్క మన మా సాంప్రదాయంలో అంటే కోర్టు యొక్క విషయాలలో విట్నెస్ వస్తున్నాడంటే విట్నెస్ యొక్క పూర్వాపర విషయాలు అవన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేయాలి జడ్జి గారికి.
అవును అవును.
విట్నెస్ ఎవరు, అతని పూర్వాపర చరిత్రలు ఏమున్నాయి, అతను ఏమి
అందులో అత్యున్నత న్యాయస్థానం కాబట్టి ప్రతిదీ చిన్నది కీ పాయింట్ దగ్గర నుంచి అడుగుతుంది.
అందులో అందులో ధర్మాసనం అతని విషయాలు కంప్లీట్గా మనకు జడ్జికి అప్పచెప్పాలి.
అవును అవును.
అవన్నీ కూడా మళ్ళీ ఇచ్చారు. ఇవన్నీ చూసి ఇతనేం చెప్తాడయ్యా, ఇతను బోన్లోకి వచ్చి నిలబడి చెప్పగలుగుతాడా అని చెప్పి అన్నారు. వచ్చాడు, బోన్లోకి రమ్మన్నారు. వచ్చాడు, బోన్లో నిలబడ్డాడు. మీ పేరేంటన్నారు. అడుగుతారుగా అడ్వకేట్.
అవును.
నా పేరు రామభద్రాచార్య అన్నాడు
రామభద్రాచార్య, రాముల వారి నామమే.
అన్నాడు. అంటే మీకు నా కళ్ళు కనబడవు అన్నాడు
ఓకే, అంధుడు.
అంధుడు. కళ్ళు కనబడింది నువ్వు ఎలా చెప్తావయ్యా రామజన్మభూమి గురించి అన్నాడు. అంటే అప్పుడు అన్నాడు, చూడండి కళ్ళు కనబడవు, అంతర్నేత్రాలు మాత్రం కనబడతాయన్నాడు. ఏంటి చెప్పను సాక్ష్యం, అసలు విట్నెస్ ఏంటి, రాముల రాముల వారి యొక్క జన్మభూమి ఇదే అని చెప్పి మీరు ఏం సాక్ష్యం చెప్తారన్నాడు. అంటే అతను అన్నాడు, అధర్వణ వేదంలో జైమిని సంహితలో ఈ యొక్క మంత్రంలో రామజన్మభూమి ఇదే అని చెప్పి రాసింది. సరయూ నది నుంచి ఇంత దూరంలో రాముడు అయోధ్య అంటే రాజధాని, సరయూ నది నుంచి ఇంత దూరంలో రాజభవనం ఉంది, అక్కడ కౌసల్యాదేవి యొక్క ఇల్లుంది, అక్కడ రాముడు జన్మించాడని చెప్పి మీకు అధర్వణ వేదంలో జైమిని యొక్క సంహితలో రాసి పెట్టుంది, చూడండి తెప్పించి పుస్తకాలు అన్నాడు.
రైట్. ఓకే, అంటే ఇప్పుడు ఈ అయోధ్య ఉన్న ప్లేస్ ఉంది రాసి.
ప్లేస్ అది.
ఓకే,
అయితే అనేప్పటికీ అది వేదం ఎవరికి తెలియదు కదా.
అవును.
వెంబడే జడ్జి గారు ఆజ్ఞించారు, వెంటనే పండితులు వచ్చారు, వేద అధర్వణ నాలుగు వేదాలు తీసుకొని వచ్చారు, అధర్వణ వేదం తీశారు. ఫలాని పేజీలో ఫలాని యొక్క మంత్రము ఈ విషయాన్ని చెప్తుంది, మీరు చదవండి అన్నాడు మంత్రం. వెంబడే పే పేజీలు తిరిగేశారు. ఆ పేజీ వచ్చింది, ఆ పేజీలో ఫలాని మంత్రం సేమ్ ఆ రామభద్రాచార్య అంధుడు ఏ విధంగా చెప్పాడో అదే మంత్రం అక్కడ ఉంది, అదే ఆధారం ఉంది.
బా, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోయింది.
Ninety hundred percent, hundred and one percent.
వెంటనే వచ్చిందండి ఈ విషయం తెలియగానే తీర్పు రావడం జరిగిందా?
అంటే వాళ్ళంతా చేస్తుంటారు కదా, వచ్చింది.
ఓకే.
అందరూ అయిపోయినారు. ఏంటి నువ్వు అన్నారు. పుట్టిన అతను రామభద్రాచార్య ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వాడు, మహారాష్ట్రలో.
అవును.
పుట్టిన తర్వాత రెండు రెండు సంవత్సరాలకు అతనికి కళ్ళు పోయినాయి. అంటే ఏదో కండ్ల కలకనో ఏదో వచ్చింది.
రెండు సంవత్సరాలు. ఓకే.
ఆ కాలంలో సరైన వైద్యం చేయలేదు, ఏదో ఒక కుగ్రామంలో పుట్టాడు, కళ్ళల్లో ఏదో చెట్టు మందులు వేస్తే ఉన్న రెండు కళ్ళు కూడా పోయినాయి.
ఓకే.
పోయినప్పటికైనా అతని మేధస్సు మాత్రం మహా గొప్పది.
అవును కదా.
తండ్రి చెప్పినటువంటి ఒక ఒక్కసారి చెప్పినారంటే పేజీతో పంక్తితో సహా గుర్తు జ్ఞాపకం పెట్టుకునేటువంటి ఒక మహానుభావుడు. అతను ఆ నేత్రాలు లే కళ్ళు లేకుండానే పిహెచ్డి వరకు చేశాడు.
పిహెచ్డి చేయడం జరిగింది.
పిహెచ్డి బ్రెయిలీ లిపి నేర్చుకోలేదు,
అంటే ఏదైనా ఒక లోపం అనేది ఆ విద్యకి అను జ్ఞానానికి అసలు సంబంధం ఉండదు అనటానికి ఆయన ఒక పెద్ద ఉదాహరణ.
సంబంధం లేదు. ఆయన ఒక పెద్ద మహానుభావుడు.
అవును.
రెండవది తండ్రి తర్వాత గురువులు కాశీలో తండ్రి తన తనకు తెలిసినంత వరకు, తండ్రి కూడా మహాపండితుడు, తండ్రి తనకు తెలిసినంత కూడా చెప్పి అక్కడి నుంచి కాశీ తీసుకెళ్ళి కాశీ విద్యాపీఠంలో వేశాడు ఒక ఆశ్రమంలో.
ఓకే. ఓ
అక్కడ వాళ్ళు చెప్పినంతా కూడా చదువుకున్నారు. అన్నీ ఒకసారే, ఒకసారి చెప్తే చాలు, పేజీతో సహా పంక్తితో సహా చెప్పేటువంటి ఒక జ్ఞాపక శక్తి.
ఓకే.
నాలుగు వేదాలు కంఠోపాఠం, పద్దెనిమిది పురాణాలు కంఠోపాఠం.
ఓకే.
మొత్తం అతను రామభద్రాచార్యుల వారు ఇరవై రెండు భాషలు నేర్చాడమ్మా.
అంధుడుగా ఉండి ఇరవై రెండు భాషల్ని నేర్చుకోవడం జరిగింది.
ఇరవై రెండు భాషలు ఇరవై రెండు భాషలు మాట్లా
రాయటం కూడా చేస్తారా అండి మీ ఆలో?
చెప్తాడు. ఇరవై రెండు భాషలు మాట్లాడగలుగుతాడు.
ఓ
పద్నాలుగు భాషలలో రాయడము, వ్యాకరణము అన్నీ కూడా నేర్చాడు.
నేను వినగా అయితే ఇది మొదటి వ్యక్తి అనుకోవచ్చేమో.
పివి నరసింహారావు గారు పద్నాలుగు భాషలు నేర్చినాడంటేనే మనం గొప్ప అనుకున్నాం.
అంటే పదహారు భాషలు నేర్చారు, ఆయనకు కూడా ఇంత లిపి ఉంది.
పద ఇంత లిపి లేదు, ఏదో రెండు మూడు భాషలలో లిపి ఉంది.
అవును.
కానీ రామభద్రాచార్య వారు ఇరవై రెండు భాషలు మాట్లాడగలుగుతాడు. గోండు భాష దగ్గర నుంచి ఆ భాష దగ్గర నుంచి అన్నీ కూడా మాట్లాడగలుగుతాడు. ప్రతి పుస్తకం నాలుగు నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, ఉప పురాణాలు ఇవన్నీ కూడా కంఠ వ్యాకరణ శాస్త్రంతో సహా కంఠోపాఠం.
అందుకే పలికేడిది బాగా పలికించేడిది రామభద్రుడు.
తర్వా తర్వాత రెండవది పద్నాలుగు భాషలలో రచనలు చేశాడు.
అబ్బా.
ఇప్పటికి వంద పైన అతని రచనలు ఉన్నాయి.
ఓ
అంటే తను చెప్పడము, శిష్యులు రాయడం.
అంతే కదా, తనకున్న జ్ఞానం అదే కాబట్టి.
అది అన్ని ఇంత పెద్ద జ్ఞాపకశక్తి అంటే అపర బ్రహ్మదేవుడు అనాలి కదా.
అవును.
అతను కళ్ళు లేనటువంటి ఒక వ్యక్తి అధర్వణ వేదంలో ఫలాని పేజీలో ఫలాని పంక్తిలో ఈ ఈ మంత్రం ఉంది, ఈ మంత్రం మనకి ఆధారం చూపిస్తుంది అని చెప్పినప్పుడు వేద పండితులు, వేదాన్ని చదువుకున్న వేద పండితులే తడబడైపోయినారు.
అబ్బా.
ఉమ్.
వాళ్ళు అప్పుడు పేజీలు తిరిగేసి ఈ మంత్రం ఉంది కరెక్టే, సరయూ నది నుంచి ఇంత దూరంలో
ఉమ్, ఉమ్.
రాజధా మన రాజభవనం ఉంది, అక్కడ కౌసల్య గది ఉంది, ఆ గదిలో రాముల వారు జన్మించారని చెప్పి రుజువు పీచారు.
ఉమ్, ఉమ్.
వెంటనే ఇది ఒక మిరికిల్.
ఓకే.
జడ్జి గారు వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు రామచంద్రాచార్యులు.
ఉమ్, ఉమ్.
పరాశరన్ గారైతే అతని ఆనందాన్ని చెప్పలేం, ఆనందాన్ని చెప్పలేం.
రైట్. ఉమ్.
నా నా రాముడు నా భూమి నాకు వచ్చేసింది అనుకున్నాడు, వచ్చేసింది.
ఓకే.
అప్పుడు ఎంబడే అయిపోయింది. ఒక రెండు మూడు రోజుల తర్వాత, రెండు మూడు సిట్టింగ్ల తర్వాత మనకు జడ్జిమెంట్ ఇచ్చేశారు, కాపీ ఇచ్చేశారు.
ఓకే.
ఇది మనకైంది.
ఉమ్.
ఇది ఇవన్నీ ఆలోచన చేస్తుంటే ఏమనిపిస్తుందంటే, రాముడు తను రావాలనుకున్నప్పుడే వచ్చాడు.
తను ఎప్పుడైతే రావాలి అనుకునేది ఆయన ఎలా అయితే అనుకున్నారో, మార్పులు ఇన్ని మార్పులు జరగాలి, ఇవి జరిగితేనే కదా ఆ పరీక్షల్ని ఎదుర్కోవాలి అనేది.
ఎంతోమంది అది ఇప్పుడు రాముడు ధర్మస్వరూపం.
అవును.
నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితమే మన భద్రాచలంలో రామదాసు గారు కష్టపడి దేవాలయాన్ని కట్టించారు.
అవును.
తానీషా గారితో కొట్లాడి జైల్లో మగ్గిపోయి ఎంతో కష్టాలు పడి అక్కడ భద్రాచలంలో రామాలయం కట్టించారు.
రైట్.
ఈనాడు నరేంద్రుడు ఎంతో మన అతని కష్టం మనం చూడలేము.
అవును.
హాయిగా ఏంటి ప్రియం కదా, హాయిగా కూర్చున్నాడు, ఏసీ రూమ్లో కూర్చున్నాడు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అతను
లేదు, అదే అదే చాలా కష్టమైన పని.
<laughs> ఎంత కష్టపడ్డాడో మనకు తెలియదు.
<laughs> అవును.
ఒక దృఢ సంకల్పం, రామాలయం నేను కట్టాలి అని చెప్పి అతను మినిస్టర్ కాకముందే, సీఎం కాకముందే అతని మనసులో ఉందట.
ఉమ్, ఉమ్. ఓకే.
ఎటు ఇదివరకు ఇదివరకు చెప్పి నేను ఎక్కడో నేను విన్నాను, ఇదివరకు ఎప్పుడు అతను సీఎంగా గుజరాత్కు దేనికో సీఎం ఉండేగా, సీఎంగా ఉన్నప్పుడే నేను రామ ఢిల్లీలో అయోధ్యలో నేను రామాలయం కట్టించి తీరుతాను అని చెప్పి సంకల్పం అప్పుడే చేసుకున్నాడట.
రామాలయం కట్టాలి అనే సంకల్పం చేసుకోవటం.
ఆ సంకల్పం యొక్క శుద్ధ సంకల్పం అంటారు దీన్నే.
ఓకే. అవును.
ఆ శుద్ధ సంకల్పం చేసుకోవడం వల్ల ఈనాడు ఆ నరేంద్రుడికి యోగీంద్రుడు తోడైనాడు సీఎంగా.
ఉమ్. ఓకే. ఉమ్.
తోడైనప్పుడు అక్కడ అనుకోకుండా ఆ సమస్య రావడము, ఆ మరి ఇంతకుముందు నుంచి ఇప్పుడు అతను ఎనభై మూడు ఎనభై ఆరు సంవత్సరాలు ఏముంటాడు ఎవరు మన రామభద్రాచార్య, మరి ఇంతకుముందు ఎందుకు చెప్పలేదు సాక్ష్యం?
ఉమ్. చిన్నవాడు కాబట్టి పలి ఎవరు చూడలేదు, తనకి పిలుపు రాలేదు.
అప్పుడు అతని కానాలో ఎవరు చూడలేదు, ఆ ఆ సాక్షాత్ పిలుపు రాలేదు, రాముల వారి పిలుపు రాలేదు.
ఉమ్. ఉమ్.
ఈనాడు పిలిచారు.
రైట్.
సరి సరి అయినటువంటి ఒక సాక్ష్యం దొరికింది అక్కడ,
ఉమ్.
సరి అయినటువంటి ఒక సాక్ష్యం దొరికింది అక్కడ. మనకు మన స్థలం మనకైంది. ఎంబడే శంకుస్థాపన చేయడము. ఈనాడు ఈ శోభకృతనామ సంవత్సరంలో శోభాయమానంగా అయోధ్య రాముడు తిరిగి మనకు ఎక్కడో ఉన్న అయోధ్య రాముడు తిరిగి మన అయోధ్య రాముడు రేపు ఇరవై రెండవ తారీఖు నాడు మళ్ళీ నా ఇంటికి నేను వస్తున్న జననీ జన్మభూమిష్ట సర్గాదపదేసి ఆ ధర్మస్వరూపుడైన రాముడు తిరిగి మనకు మా ధర్మాన్ని వస వచ్చే ఇవ్వడానికి, ఎందుకంటే మనకు ఈ కాలంలో చూసినట్టయితే ధర్మం నశించిపోతుంది చాలా మటుకు కదమ్మా.
వెంటనే ఉమ్. ప్రతిష్ట జరగబోతోంది కాపాడటానికి. ఉమ్. అవును. అవును.
మళ్ళీ తిరిగి ధర్మ సంస్థాపన చేయడానికి తిరిగి రాముడు అయోధ్య నగరానికి రేపు ఇరవై రెండవ తారీఖున వస్తుంది. అది శోభాయమానంగా శోభకృతనామ సంవత్సరం, ఇది
అత్యంత శోభాయమానంగా
శోభకృతనామ సంవత్సరం అత్యంత శోభాయమానంగా మనకు అయోధ్య నగరానికి వచ్చి రేపు ఇరవై రెండవ తారీఖున కూర్చున్నాను.
రైట్.
ఈనాడు మన భారతదేశం, భారతదేశమే కాదండి అమ్మ, ప్రతి ప్రపంచంలో ప్రతివాడు ఎంత ఆనందపడుతున్నాడో అది చెప్పడానికి వీల్లేదు. చెప్తుంటే కారణాలు చూస్తుంటే ఆ ఛానల్లో ఆ అయోధ్య గురించి చూస్తుంటే కళ్ళలోంచి నాకు నీళ్ళు వస్తాయమ్మా. నా రాముడు నా ఇంటికి వస్తున్నాడు కదా, తిరిగి మళ్ళీ ధర్మ సంస్థాపన జరుగుతుంది కదా మన దేశంలో.
అవును కదా,
సరే, దానికి ఎవరో కారకులు అవుతారు, ఎవరో కా ఒక కారణం లేనిది కార్యం జరగదు కాబట్టి దానికి కారకుడు నరేంద్ర మోడీ అయినాడు, ఇటు యోగేంద్రనాథ్ అయినాడు, అది వేరు, అది పక్కకు పెడదాం మనం వాళ్ళ గురించి. దాంట్లో రాజకీయం ఉందో ఏదుందో మనకు అది అవసరం లేదు. ఒక ధర్మస్థాపన చేయడానికి ఈనాడు రాముడు తిరిగి తిరిగి అయోధ్యకు వచ్చి కూర్చున్నాడు. ఇంతకాలం ఈ ఐదు వందల సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడ మగ్గాడో నాయన, మా నాయన ఎక్కడెక్కడ తిరిగాడో, ఏమేం చేశాడో, తిరిగి ఆ రాముడు తిరిగి అయోధ్యలో ధర్మ సంస్థాపన చేయడానికి తిరిగి వస్తారు,
అయోధ్యకు వస్తున్నారు.
అయోధ్యకు వస్తున్నారు.
గురువు గారు చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంకా మరిన్ని విశేషాలు గురువు గారి మాటల్లో రాముల వారికి సంబంధించి సీతమ్మని రాముల వారు ఏ విధంగా చూసుకున్నారు అన్న ఘట్టాల్ని తదుపరి వీడియో ద్వారా తెలుసుకుందాం. అయోధ్యకి సంబంధించి ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా లేదా ఎలాంటి వీడియోస్ కావాలి అని అనుకున్నా ఇమీడియట్గా వీడియో చూడగానే వెంటనే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.